నమస్కారం, నేను మీ గుండాల సైదులు యాదవ్, మాచర్ల నియోజకవర్గం, బహుజన్ సమాజ్ పార్టీ. నిన్న జరిగిన మాచర్ల పట్టణంలో నిన్న జరిగినటువంటి కౌన్సిల్ తీర్మానంలో, కౌన్సిల్ సమావేశంలో వర్షపు నీరుని ఒడిసి పట్టుకొని తాగేటువంటి దౌర్భాగ్య స్థితిలో మాచర్ల నియోజకవర్గం లేదని చెప్పేసి ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలకు కానీ అధికారులు కానీ విన్నవించడం అయినది. ఎలా అంటే, పక్కనే నాగార్జున సాగర్ పెట్టుకొని నాగార్జున సాగర్లో దాని యొక్క కెపాసిటీ 412 టీఎంసీలు వాటర్ కెపాసిటీ. అయితే నిర్మాణ క్రమం అయిన తర్వాత ఇప్పుడు 100 అడుగులు పూడిక అంటే 100 అడుగులు పూడింది, 312 అడుగులు దాని యొక్క నికర కెపాసిటీ. ఎంత డెడ్ స్టోరేజ్లో ఉన్నా కానీ సరే నాగార్జున సాగర్ రిజర్వాయర్లో 200 నుంచి 250 టీఎంసీ వాటర్ మనకి స్టోరేజ్లో ఉంటుంది. అలాగనే పక్కనే మనకు బుగ్గాగ డ్యామ్ ఉంది. ఆ బుగ్గాగ డ్యామ్ కెపాసిటీ వచ్చేసి 3 టీఎంసీలు వాటర్. మన మాచర్ల పట్టణానికి సంవత్సరం అంతా, మాచర్ల నియోజకవర్గం మొత్తాన్ని కూడా సంవత్సరం అంతా 1 టీఎంసీ వాటర్ సరిపోతుంది. నాగార్జున సాగర్ అంటే మనకి బెల్లంకొండపాలెం చెంచు కాలనీ అమ్మటి అనుపు అనేటువంటి ప్రాంతం ఉంది. అది బ్యాక్ వాటర్ వస్తుంది. అక్కడి నుంచి మనం ఈజీగా కృష్ణా నది డ్యామ్ నుంచి వాటర్ తీసుకెళ్లాలంటే పర్మిషన్స్ అవసరము. ఇది మన ప్రాంతంలో ఎక్కువ శాతం మన ప్రాంతంకు ఆనుకొని ఉంది కాబట్టి, అంటే మన ప్రాంతంలో ఉంది కాబట్టి ఇక్కడి నుంచి మనం వాటర్ తీసుకెళ్ళడానికి చాలా సులువుగా ఉంటుంది. కాబట్టి వాటర్ అనేది మనకి అసలు ప్రధాన సమస్యే కాదు. మన మాచర్ల నియోజకవర్గానికి నీటి సమస్య అనేది అసలు ప్రధాన సమస్య కాదని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. అయితే నీటి సమస్య మనకి ప్రధాన సమస్య ఎందుకు వచ్చిందంటే, గత ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఈ వాటర్ మీద దృష్టి పెట్టలేదు. ఈ వాటర్ మీద దృష్టి పెడితే ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి 24 అవర్స్ 364 రోజులు ఖచ్చితంగా సుసస్యామలంగా వాటర్ ఎద్దడి అనేది ఇక్కడ నీళ్ళ ఎద్దడి అనేది ఉండదు. మనము సాగునీటికి తాగునీటికి రెండింటికి ఉపయోగించుకోవచ్చు. దీనితో పాటు పశుగ్రాసాలు పెంచుకోవడానికి, పశు సంపదను పెంపొందించుకోవడానికి చాలా అనువైన ప్రాంతం మన మాచర్ల నియోజకవర్గం. కాబట్టి ప్రస్తుత పాలక వర్గం ఏదైతే ఉందో దీనిపైన దృష్టి సారించాలని చెప్పేసి మనవి చేసుకుంటున్నాను.